పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామ పంచాయతీ పరిధిలోని జిందాల్ వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ ని స్వచ్ఛంద్ర corporation chairman Pattabhi, MLA Prathipati Pullarao, GMC commissioner Puli శ్రీనివాసులతో కలిసి మంత్రి నారాయణ మంగళవారం పరిశీలించారు. ప్రతిరోజు వస్తున్న చెత్త ప్లాంటులో పనితీరుని నారాయణ స్వయంగా పరిశీలించారు. అనంతరం మీడియాతో నారాయణ మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం అవగాహన లేమితో చెత్తను ఎలా వినియోగించుకోవాలో తెలియక చెత్తపై పన్ను విధించిందని ఎద్దేవా చేశారు. రాజమండ్రి, కాకినాడ, కర్నూలు, కడప, నెల్లూరు జిల్లాలో కూడా ప్లాంట్స్ ఏర్పాటు చేయబోతున్నామని అన్నారు. కార్పొరేషన్ల పరిధిలోని విలీన గ్రామాల్లో అభివృద్ధిపై మార్చి తర్వాత దృష్టి సారిస్తామని భరోసా ఇచ్చారు.
ఉన్నప్పుడు అనేక రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్న ఈ యొక్క వేస్ట్ని, సాలిడ్ వేస్ట్ని ఏ విధంగా ట్రీట్ చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది దాని మీద చాలా స్టడీ చేసాం. స్టడీ చేసిన తర్వాత ఈరోజు సింగపూర్ తీసుకుంటే అప్పటికే సింగపూర్లో 4 ప్లాంట్లు ఉన్నాయి. వాళ్ళ యొక్క కంట్రీలో వచ్చే మొత్తం ఆ 4 ప్లాంట్తో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఇలాంటి ప్లాంట్లు వేస్తారు. దాంతో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది, వేస్ట్ అంతా కంప్లీట్గా బర్న్ అయిపోతుంది. అదేవిధంగా టోక్యోలో చూస్తే 50 వార్డులలో 49 ప్లాంట్లు ఉండే వాళ్ళకి. 50 వార్డులలో 49, వాటిలో 250 కంటే ఎక్కువ టన్ను ఉండే దగ్గర ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తున్నారు, మిగతాది బర్న్ చేసి వదిలేస్తున్నారు. ఇలా ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు చెప్పడం, వారికి ఢిల్లీలో ఉన్న ఒక ప్లాంట్ని కూడా చూపించడం జరిగింది, జిందాల్ ప్లాంట్ని. వెంటనే అక్కడికక్కడే యాక్చువల్గా ఆ ప్లాంట్ దగ్గర అనౌన్స్ చేశారు, మన రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి జిల్లాలో 13 జిల్లాలో 13 ప్లాంట్లు పెట్టమని. వెంటనే టెండర్లు కాల్ఫార్ చేశాం. అయితే ఈ రెండు విశాఖపట్నం అండ్ Guntur ఈ రెండింటికి ల్యాండ్ అవైలబుల్ అవటం వల్ల వెంటనే స్టార్ట్ అయినాయి. మిగతా దగ్గర ల్యాండ్ చూస్తూ ఉన్నాం. ఇంతలోకి యాక్చువల్గా ప్రభుత్వం మారటం వల్ల వచ్చిన గత ప్రభుత్వం Yscrcp చెత్త ప్రభుత్వం వదిలేసింది దీన్ని. ఈరోజు ఇక్కడ పెట్టిన ఈ ప్లాంట్ల వల్ల, ఈరోజు Guntur లో పెట్టిన ఈ ప్లాంట్ తీసుకుంటే ఈ ప్లాంట్ వల్ల విజయవాడ, Guntur, మంగళగిరి, తాడేపల్లి, తెనాలి, బాపట్ల, నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి ఈ మున్సిపాలిటీలో వచ్చే సాలిడ్ వేస్ట్ అంతా ఈ ప్లాంట్కి వస్తుంది, బర్న్ అయిపోతుంది. బర్న్ అయిపోయి మళ్ళీ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఏదైనా మిగిలితే అది యాష్ రూపంలో వస్తుంది, దాంతో బ్రిక్స్ చేస్తున్నారు. ఇలా ఇన్ని మున్సిపాలిటీస్ నుంచి ఈరోజు చెత్త మొత్తం తీసుకొచ్చేస్తున్నారు, సాలిడ్ వేస్ట్. ఒక ప్లాంట్ పెడితే దానికి సరౌండ్ 50-60 కిలోమీటర్ల డిస్టెన్స్. ఆ రోజు పాలసీ కూడా అలా చేసాం. ఒక ప్లాంట్ పెడితే దానికి సరౌండింగ్స్లో ఉండే 50 నుంచి 60 కిలోమీటర్ రేడియస్లో ఉండే మున్సిపాలిటీస్ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, నగర పంచాయతీలు కావచ్చు, మొత్తం దానికి ఇవ్వాలని. ఆ విధంగా ఈరోజు చక్కగా ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా విశాఖపట్నం తీసుకుంటే విశాఖపట్నంలో కూడా ఒక ప్లాంట్ పెట్టాం. విశాఖపట్నంలో కూడా సరౌండ్ 50 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వేస్ట్ మొత్తం అక్కడికి వస్తుంది. మొత్తం మీద ఈ రాష్ట్రంలో రోజుకి 6,890 టన్స్ మెట్రిక్ టన్స్ వేస్ట్ వస్తుంది. యావరేజ్న 6,890 మెట్రిక్ టన్స్. ఈ రెండు ప్లాంట్ల ద్వారా, ఈ రెండు ప్లాంట్లతోనే ఈరోజు దాదాపు 2160 టన్నులు ట్రీట్ అయిపోతుంది. అంటే ఈ రాష్ట్రంలో ఇప్పుడు ప్రొడ్యూస్ అవుతుండే సాలిడ్ వేస్ట్లో రెండు ప్లాంట్లు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పెట్టడం వల్ల 31% ఈ ప్లాంట్కి వచ్చి బర్న్ అయిపోతుంది. త్వరలో కాకినాడ, నెల్లూరులో కూడా ప్లాంట్లు పెడుతున్నాం. ఈ రెండు ప్లాంట్లు కూడా వస్తే 52%, అంటే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు వచ్చే సాలిడ్ వేస్ట్ 6,890 టన్నులలో 52% అంటే 3,600 టన్నులు ఈ ప్లాంట్కి వెళ్ళిపోతుంది. అదేవిధంగా కడప, కర్నూలు, అనంతపురం మధ్య ఒకటి పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. అది కానీ వర్కౌట్ అయితే దాదాపు 70% వేస్ట్ కంప్లీట్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లో పోతుంది.